హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో మా పిల్లలు అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళి మకానా తీసుకొచ్చారండి. మకానాని నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నాకు అసలు తెలియదు. ఆల్రెడీ సూపర్ మార్కెట్కి వెళ్తుంటాం కానీ అక్కడ చూసి ఇవేంటో అనుకుంటాను. మా పిల్లలు ఈసారి పట్టుబట్టి మరీ తీసుకొచ్చారు ఒక ప్యాకెటు. ఆ బౌల్లో ఉన్న వాటికి డెబ్బై రూపాయలు అంటండి, చిన్న ప్యాకెట్. రేటు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎలా చేయాలో మా పిల్లలే చూయించి మరీ నాతో చేయించుకున్నారు. చేశానైతే చేయటం అయితే చేశాను కానీ టేస్ట్ అయితే ఎలా ఉన్నాయని చెక్ చేశాను ఒకసారి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. పక్కన ఆనియన్ పెట్టుకొని తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మామూలుగా వీటిని వేయించకుండా తింటే అసలు ఉప్పగా కాదు చప్పగా ఉన్నాయండి, అసలు ఎటువంటి టేస్ట్ లేదనమాట. వేయించుకున్న తర్వాత ఉప్పు కారం కలిసాయి కదా, ఆ టేస్ట్ అనేది మనం బొంగులు తింటాం కదండి ఉప్పు కారం కలుపుకొని, అదే విధంగా టేస్ట్ అయితే ఉంది. కొంచెం వేరే డిఫరెంట్ టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. ఇలా స్పూన్ తోటి పక్కన ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. మీ ఇంట్లో కూడా ఎవరైనా తిన్నారా కామెంట్ చేయండి. అయితే వీటిని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మకానాని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఇవి వచ్చేసి మొత్తం చిన్న ప్యాకెట్ ఉంది, డెబ్బై రూపాయలండి ఇవైతే. చూడండి ఎలా ఉన్నాయో, తెల్లగా ఉన్నాయి కదా, చూస్తుంటే మనకి పుట్టగొడుగుల్లాగా కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి తామర పువ్వు గింజలు అంటే నేను నెట్లో సెర్చ్ చేసి చూశాను, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట నేను వీటిని. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మామూలుగా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, మెత్తబడిపోయాయి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయి. మనం పట్టుకొని చూస్తే తెలుస్తుందన్నమాట. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి గ్యాస్ సిమ్లో పెట్టుకొని. చూడండి, ఇలా ఒకటి తుంపి చూస్తే మనకి చాలా గట్టిగా ఉంటాయి. చూడండి, ఇలా క్రిస్పీ క్రిస్పీగా అయ్యాయి కదా, ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి వేయించిన వాటిని. తర్వాత అదే కడాయిలో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కితే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు, చిన్న టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒక ఒకటే ఒక సెకండ్ అండి, ఆ నూనె మనకు వేడెక్కితే సరిపోతుంది. ఇలా చేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఉప్పు కారం ఎక్కువగా మాడకూడదండి. తర్వాత ఈ మకానాన్ని వేసుకొని ఈ ఉప్పు కారం మసాలా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతే. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే మళ్ళీ కారం మాడుతుందనమాట. అందుకనే ఉప్పు కారం వేసిన వెంటనే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఆ వేడికే కారం అనేది మనకి సరిపోతుంది, లేదంటే అడుగంటుతుందండి, కారం అనేది మాడుతుంది. చూసారు కదా, ఈ మకానాకి ఉప్పు కారం అన్నీ కూడా పట్టేశాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, నేనైతే ఫస్ట్ టైం తిన్నా కూడా నాకు చాలా బాగా నచ్చాయి మకానా. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా హెల్తీ కూడాను. చూడండి, అంతే అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.